తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
Vijayasai Reddy నా తండ్రి లాంటోడు, కావాలనే ఈ విధమైన దుష్ప్రచారం. ఎట్టకేలకు నిన్న ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్న శాంతి ఉన్నారు చూశారు, శాంతి గారు స్పందించారు, ప్రెస్ మీట్ పెట్టారు, తన మనోవేదన తెలియజేశారు. అయితే ఇక్కడ తనకి సంబంధించి పెద్దగా ఎవరు కూడా మాట్లాడింది లేదు. అఫ్కోర్స్ తన మాజీ భర్త, మొదటి భర్త ఏదైతే నిన్న తను చెప్పిన దాని ప్రకారంగా మదన్ మోహన్ ఉన్నాడు కదా, ఆయన లేఖ రాసేంత వరకు కూడా ఏ ఒక్కరికి ఈ శాంతి అనే పర్సన్ గురించి పెద్దగా తెలియదు ప్రజలకి. ఆవిడ గతంలో ఏదైతే విశాఖపట్నంలో ఉన్నప్పుడు ఆ ఇసుక చిమ్మినప్పుడు దానికి కూడా వివరణిస్తూ తన పైన ఏదో కావాలని ఒంటరిగా ఉన్నారు కానీ ఏదో ఎవరో కొంత చనువుగా ప్రవర్తించిన దానివల్ల ఆ విధంగా చేశాను అని చెప్పేసి దాని గురించి చెప్పుకొచ్చారు. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే, సరే ఒక మహిళకి బాధ ఉంటుంది గబక్కన ఇట్లాంటి ఆరోపణలు వచ్చినప్పుడు, ఇక్కడ ఏ మీడియా కావచ్చు, సామాన్యులు కావచ్చు, డిస్కషన్ అంతా శాంతి అనే మహిళ గురించే లేదు. ప్రధానంగా వాళ్ళ ఫోకస్ అంతా కూడా విజయసాయిరెడ్డి గారు అనే దానిపైనే ఉంది. ఎందుకంటే ఆయన ప్రజా జీవితంలో ఉన్నాడు. సో అటువంటి వ్యక్తి ఈ విధంగా ఎలా చేస్తాడు అనే దానిపైనే ఉంది. సో నిన్న ఈవిడ మాట్లాడుతూ ఉండటం ఏంటి అంటే, ఇదిగో కావాలని దుష్ప్రచారం చేస్తున్నారు అని చెప్పేసి అన్నారు. కాకపోతే ఇక్కడ మనం ఆలోచించవలసిన అంశం, ఇప్పుడు ఈ ఆరోపణలు ఎక్కువగా ప్రధానంగా ఎదుర్కొంటుంది ఎవరు? విజయసాయిరెడ్డి గారు. ఆయన వైసీపీలో నెంబర్ 2 పొజిషన్లో ఉన్న వ్యక్తి. మరి అటువంటి విజయసాయిరెడ్డి గారు ఎక్కడా కూడా ఎందుకు స్పందించలేదు? ప్రధానంగా ఆయనే టార్గెటెడ్గా నడుస్తుంది కదా. సో ఆయన గతంలో చేసిన అవినీతి, అక్రమాలు ఇవన్నీ సరే రెగ్యులర్గా ఉండేవే, ఇప్పుడు కాదు అప్పుడు కాదు, ఆయన ఏటుగానే ఆయన పైన కేసులు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ స్త్రీలకు సంబంధించిన వ్యవహారంలో మొట్టమొదటిసారి ఆయన పైన ఈ విధమైన ఆరోపణలు రావడం ఏంటి అని చెప్పేసి అందరూ అవాక్కయ్యారు. సో అటువంటి క్రమంలో ఇక్కడ విజయసాయిరెడ్డి గారు ఏంటి ఎక్కడా స్పందించట్లేదు, మాట్లాడితే ఊ అన్న ఆ అన్న ట్వీట్ చేస్తారు ఆయన. మరి అటువంటి వ్యక్తి ఎందుకని కనీసం ఒక ట్వీట్ కాదు ఏమీ కాదు రెస్పాండ్ కూడా అవ్వాల, ఏ ఒక్క వైసీపీ నాయకులు స్పందించాల ఎందుకు? పోనీ వైసీపీకి విజయసాయిరెడ్డికి ఏమైనా సంబంధం లేదా అంటే, ఇటీవల ఆయన ఎంపీ అభ్యర్థిగా కూడా పోటీ చేసి ఓటమి పాలయ్యారు కదా. మరి అటువంటిది విజయసాయిరెడ్డి గారు ఎక్కడా స్పందించట్ల. ఇక్కడ కావాలనే శాంతి ద్వారా విజయసాయిరెడ్డి గారికి నాకు సంబంధం లేదని చెప్పించే ప్రయత్నం ఏమైనా చేశారా అనే ఆరోపణలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది ఇప్పుడు ఆవిడ మాట్లాడిన తీరు తర్వాత. అయితే ఈవిడ ప్రధానంగా పదే పదే చెప్పుకొచ్చింది ఏంటి అంటే, నేను ఒక ఎస్టీ, నేను ఒక ట్రైబల్ని కాబట్టి ఈ విధంగా చేశారు అని అంటున్నారు. అసలు ఎస్టీయా, ఎస్సీయా, బీసీయా, ఓసీయా అదేమి కమ్యూనిటీలు ఎవరో చూడరు ఏ విషయమైనా సరే. ఇప్పుడు మీకు ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుందంటే మీ మాజీ భర్త రాసిన లేఖ వల్లే కదా, అతనెవరు, అతను ఎస్టీలే కదా. సో కులం అనేసరికి చులకన అది ఇది అనటానికి ఆస్కారమే లేదు. కాకపోతే ఏదో చెప్పాలి కాబట్టి కులం కార్డు వాడేస్తున్నాడు అన్నట్లుగా కూడా మీరు మాట్లాడిన వ్యాఖ్యలు బట్టి అర్థం చేసుకోవాల్సి ఉంది. ఇక్కడ లేదు ఒంటరి మహిళ అని చెప్పేసి మీ గురించి అట్లా మాట్లాడుతున్నారు అంటే ఓకే, కానీ ఒక ఎస్టీ మహిళ అని చెప్పేసి మాట్లాడుతున్నారంటే తప్పది. ఎందుకంటే సమాజంలో ఇవాళ ఎస్టీ ఎస్సీ అనేది పెద్దగా అంత వ్యత్యాసాలు ఏమి లేవు. అలా ఉంటే మన రాష్ట్రపతి ఎవరు? ఒక ఎస్టీ మహిళే కదా. సో ఆ విధంగా మనం గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకుంటున్నారు, కానీ ఇక్కడ కులాలను చూసి ఈ విధంగా కించపరిచారు అనటం మాత్రం కరెక్ట్ కాదు అని చెప్పి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఈ క్రమంలో ఆవిడ తనకి పెట్టిన బిడ్డకి తండ్రి ఆ సుభాష్ అని చెప్పేసి చెప్పారు. సో గతంలో అంటే వీళ్ళతో ఇతనితో విడాకులు తీసుకోవడం, మదన్ మోహన్తో, ఆ తర్వాత మ్యారేజ్ చేసుకోవడం అన్నారు. ఇంతవరకు బాగానే ఉంది. అప్పుడు విడాకులు తీసుకుంటే ఆ తర్వాత మ్యారేజ్ చేసుకుంటే మదన్ మోహన్ తిరిగి మరలా ఎందుకు వస్తారు? ఇప్పుడు ఆయన ఎడ్యుకేటెడే, ఏమంత చదువు సంధ్య ఏమీ లేకుండా తెలియకుండా చట్టాలు ఏమీ తెలియకుండా ఉండరు. సో ఆ క్రమంలో ఆయన తిరిగి వచ్చినప్పుడు అప్పుడే బయట పెట్టాలి కదా ఈ అంశాన్ని. బయట పెట్టి ఇదేంటి మా ఇద్దరికి విడాకులు కూడా అయిపోయినాయి, మేము వేరే పెళ్లి చేసుకున్నాం, నాకు బిడ్డ కూడా పుట్టాడు, అసలు నీకేం సంబంధం, నువ్వెందుకు వచ్చావు అని చెప్పేసి అప్పుడు కేసు అన్నా ఫైల్ చేయాలి, లేదా మీడియా ముందన్నా పెట్టాలి. అవేవి అప్పుడు జరగల. కానీ ఎప్పుడైతే ఈయన మదన్ మోహన్ అనే వ్యక్తి ఈ అంశాలన్నీ కూడా లేఖ ద్వారా దేవాదాయ శాఖకి పంపించారో ఆ తర్వాత ఈవిడ బయటకు వచ్చారు. సో దీనిని బట్టి ఏమై ఉంటుంది? ఇది అర్థం కాని ప్రశ్న. సో ఈ క్రమంలో అసలు వీళ్ళ గొడవ ఏంటి, వీళ్ళ కేసు ఏంటి, ప్రజా జీవితానికి సంబంధం ఏంటి? ఈ పార్క్లో విజయసాయిరెడ్డి గారు లేరు అని అంటే ఎవరు పట్టించుకొని కూడా పట్టించుకోరు, ఇది మాత్రం షూర్. ఆవిడ అసిస్టెంట్ కమిషనర్ అయితే ఏంటి, ఆ మదన్ మోహన్ అనే అతను ప్రొఫెసర్ అయితే ఏంటి, ఎవరైతే ఏంటి. కానీ విజయసాయిరెడ్డి అనే వ్యక్తి చాలా కీలకంగా వ్యవహరించారు. జగన్మోహన్ రెడ్డి గారికి అనుచరుడు కాబట్టి ఇప్పుడు కాదు అప్పుడు కాదు, ఏదైతే వైసీపీ స్థాపించారో పార్టీని, ఆ పార్టీ స్థాపించినప్పటి నుంచి ఆయన ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు వెంటే నడిచారు కాబట్టి ఆ తర్వాత అధికారంలోకి రాగానే ఆయన కూడా వెనకాల ఉండి ప్రధానంగా అన్నింటిలో కీలక పాత్ర పోషించారు. కాబట్టే ప్రజలందరూ చాలా ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు ఈ ఎపిసోడ్లో. అదే విజయసాయిరెడ్డి గారిని పక్కన పెట్టేశారనుకోండి, అసలు ఎవ్వరూ పట్టించుకోరు. సో ఇప్పుడు కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఆయన పైన ఉంది. ఈ క్రమంలో విజయసాయిరెడ్డి గారి గురించి ఎక్కడా కూడా మీరు అదేమిటి అంటే తండ్రి వయసు అన్నారు, ఓకే. కానీ ఇక్కడ శాంతి అనే ఆవిడని ఎవరు పెద్దగా పట్టించుకోవట్లా. అఫ్ కోర్స్ ఎవరో మహిళా అధికారంట అనే విధానంలో ఉన్నారు, కానీ ఫోకస్ అంతా కూడా ఆయన పైన ఉంది. కాకపోతే నిన్న మీరు ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత మీరేదో సరే మహిళ అన్న తర్వాత ఇట్లాంటి ఆరోపణలు వస్తే ఎవరికైనా బాధాకరమే, ఎవరైనా ఖండించాల్సిందే. కాకపోతే మీరు సరైన సమయంలో స్పందించకుండా ఈయన బయటకు వచ్చిన తర్వాత మీరు ఎలా చెప్పగలుగుతారు? ఇదే వ్యవహారం లేదా ఇదే విషయం పైన మీరు కనుక మదన్ మోహన్ మీ ఇంటికి వచ్చినప్పుడే స్పందించి ఇదిగో నన్ను ఇట్లా బ్లాక్మెయిల్ చేస్తున్నారు, లేదా ఏదైతే 100 కోట్ల స్కామ్ అంటున్నారో, మీకు 4 ఏళ్ల కెరీర్లోనే ఈ విధంగా నేను ఎలా సంపాదించగలుగుతాను, ఏంటి నా జీవితం ఎంత, నేనెంత, నా జీవితం ఎంత అని చెప్పేసి అన్నారు. ఏదో ఆంధ్రజ్యోతి కథనంలో 100 కోట్ల స్కామ్ చేసామని వచ్చింది, దాన్ని చూసుకుని వచ్చేసి నా దగ్గర ఇక్కడ షేర్ అడుగుతున్నారని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ అది ఎప్పుడైతే జరిగిందో, ఆయన ఎప్పుడైతే మిమ్మల్ని అడిగారో మీరు అప్పుడే కంప్లైంట్ చేసేసి ఉంటే ఇవాళ మీ పైన బ్రహ్మాండంగా ప్రజలందరికీ ఒక సానుభూతి అనేది ఉండేది. సో మీరు ఇంకా నిన్న వచ్చేసి ఈ విధంగా మీరు రోధిస్తుంటే అదేంటి అంటే విజయసాయిరెడ్డి గారు కావాలని ఈ విధంగా ముందు పెట్టి మాట్లాడిస్తున్నారా అని చెప్పేసి మరికొంతమంది అనుమానాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో ఈ క్రమంలో ఇక్కడ ఏంటి అంటే మీరు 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 తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, మీరు వ్యవహరించిన తీరు వల్ల బిడ్డల భవిష్యత్తు పాడైపోతుంది, అది గుర్తుంచుకోండి. భవిష్యత్ తరాన్ని నాశనం చేస్తున్నారు. ఇద్దరు ట్విన్స్ ఉన్నారన్నారు, ఆ ట్విన్స్ని ఆడపిల్లలు వాళ్ళ భవిష్యత్తు ఏం చేయాలనుకుంటున్నారు? ఇప్పుడు ఆ బాబు ఉన్నాడు, ఆ బాబుకి ఏం చెప్పదలుచుకుంటున్నారు? భవిష్యత్తులో ఆ బాబు పరిస్థితి ఏంటి? తలెత్తుకోగలరా సమాజంలో? ఇవాళ ఈ చేసిన వ్యవహారానికి మీరు అప్పుడే గుట్టు చప్పుడు కాకుండా పోలీస్ కేసు పెట్టుంటే, మదన్ మోహన్ అనే వ్యక్తి వచ్చినప్పుడు పోలీస్ కేసు పెట్టుంటే ఇవాళ ఇంత పెద్ద పంచాయతీ అయ్యేది కాదు, ఇవాళ ఇంత బయటపడేది కాదు, అక్కడితో క్లోజ్ అయ్యేది, అసలు విజయసాయిరెడ్డి గారి ఎపిసోడే వచ్చేది కాదు. ఇదంతా కూడా ఆయన లేఖ రాసిన తర్వాత మీరు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెడతాం, మరి ఆ బిడ్డ పరిస్థితి ఏంటి? ఇవాళ మదన్ మోహన్ అనే వ్యక్తి కూడా ఆ లేఖ రాయటం వెనకాల ఆయన మనోవేదన ఉండి ఉండవచ్చు, అతని పర్సెప్షన్లో కూడా ఆలోచిద్దాం. ఒకవేళ అతను ఆ బాధలో తెల్లారు లెగిస్తే ఆయన చెబుతున్న దాని ప్రకారంగా తన ఇంట్లోనే ఉంటున్నారు అని అంటున్నారు కాబట్టి, సో ఆ బిడ్డను తెల్లారులు చూసుకుంటారు, రోజు చూస్తానే ఇది నాకు పుట్టలేదు అనే ఉద్దేశంలో ఆయన బాధలో ఉండి ఆ బిడ్డను ఏదైనా చేసినా, లేకపోతే అతను ఏదన్నా పాల్పడినా, ఇవన్నీ కూడా ఘోరాలు జరిగే అవకాశాలు ఉన్నాయి కదా. సో లేఖ రాసి సింపుల్గా ఇది వ్యవహారం అన్న బయట పెట్టిన దాకా ఎవరు ఎక్కడ ఏం మాట్లాడాల. మరి ఇవాళ ఆయన తప్పు పడటానికి ఏమాత్రం ఆస్కారం ఉంది? సో మీరే ముందొచ్చి ఉంటే ఆ బిడ్డల భవిష్యత్తు కూడా బాగుండేది. ఇప్పుడు ఆ చిన్న బాబు ఆయనకి ఏం తెలుసు, ఆ పుట్టోడికి ఏం తెలుసు, తండ్రి ఎవరు తల్లి ఎవరు, అసలు ఏం జరిగిందో ఏంటో తెలియదు. రేపు రోజులు జరిగే కొద్దీ అప్పుడు సమాజం ఆ బొడ్డోడి పట్ల ఏమైనా వివక్ష చూపించినా సమాజం దరిద్రం ఎట్లా ఉంటుందంటే, అవసరం ఉన్నప్పుడు ఎవరో రూపాయి సహాయం చేసేవాడు ఉండడు, ముద్ద పెట్టేవాడు ఉన్నాడు, కానీ సూటిపోటి మాటలకు మాత్రం ముందు ఉంటారు అన్నమాట సమాజం. అమ్మలు అక్కలు కావచ్చు, అన్నలు కావచ్చు, రెడీగా ఉంటారు. సో ఇదే మన సమాజం. ఈ సమాజానికి భయపడే చాలామంది ఉంటా ఉంటారు. ఇవాళ మీరు నిన్న ప్రెస్ మీట్ పెట్టారంటే దేని గురించి? సమాజం గురించే. సో మరి అటువంటి సమాజానికి భయపడేటప్పుడు మీరు ముందుగా స్పందించి ఉన్నట్లయితే బాగుండేది అని కూడా అభిప్రాయపడతారు. మరి చూద్దాం ఇక దీనిపైన ముందు ముందు ఎటువంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ వస్తాయి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా విజయసాయిరెడ్డి నా తండ్రి లాంటోడు, నా పైన కావాలని దుష్ప్రచారం చేస్తున్నాడు దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.